నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, మరి సాధారణంగా ప్రకృతి విజ్ఞానంలో ఇప్పటివరకు ప్రకృతిలో లభించే కాయగూరల గురించి చాలానే మాట్లాడుకున్నాం. ఎందుకంటే ప్రకృతి వైద్య విధానం అని అనగానే మీరు పొట్ల, సొర, బీర ఈ మూడు చాలా ముఖ్యమైనవి అని చెప్తూ ఉంటారు.
అవునమ్మా,
మరి ఈ నేతి బీరకాయ గురించి ఈరోజు మాట్లాడితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
తప్పనిసరిగానమ్మా.
అసలు ఈ నేతి బీరకాయ చూడడానికి ఎలా ఉంటుంది, అలాగే నేతి బీరకాయ సాధారణంగా ఎలా పండుతుందో ఒకసారి చూపిస్తారా?
పల్లెటూళ్ళల్లో అసలు ఏ ఇంటి దగ్గరైనా సరే పందిర్ల మీద కానీ పొదల మీద కాస్త దిబ్బల మీద ఎట్లా పడితే అట్లా పాకిపోతూ ఉంటుంది, ఊరికే వచ్చేస్తుంది. ఎండిన తర్వాత నేతి బీరకాయ అసలు లోపల పీచుల్లో గింజలు విపరీతంగా ఉంటాయి. అసలు సంవత్సరం పొడిగిన నేతి బీరకాయలు ఎండిన వాటిని అట్లా కొసేసి కట్టేసి అట్లా ఏలాడేసి ఉంచుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దానికి బెజ్జం పెట్టి ఇట్లా దులిపితే గింజలన్నీ వచ్చేస్తాయి, అట్లా పడేస్తే వచ్చేస్తాయి అన్నమాట.
అవును,
మరి నేతి బీరకాయ అనేది ఈ రోజుల్లో పెద్ద ఎక్కువ వాడట్లా, పెద్ద మార్కెట్లో కూడా దొరకట్లా.
దొరకట్లేదు.
నీరు ఎక్కువ ఉండే నేతి బీరకాయలు లాంటి వాటిని ఇష్టపడట్లేదు కాబట్టి పండించడం కూడా తగ్గించేసేసారు. కానీ లాభాలు మాత్రం మంచిగా ఉంటాయి.
మరి ఇప్పుడే చెప్పారు మీరు అధికంగా నీటి శాతం ఎక్కువ ఉంటుంది ఈ బీరకాయలో అని. మరి నీటి శాతం కాకుండా ఇతర పోషక విలువలు ఏంటో ఒకసారి వివరిస్తారా?
నేతి బీరకాయలేనమ్మా తొంభై నాలుగు పర్సెంట్ నీరే ఉంటుంది. ఇతర పోషకాలు తీసుకుంటే వంద గ్రాముల నేతి బీరకాయలో పదిహేను కిలో క్యాలరీల శక్తి, అంత తక్కువ శక్తి. అంటే అర కేజీ నేతి బీరకాయ కూర తిన్నా బుడ్డ ఇడ్లీకి సమానం. పిండి పదార్థాలు రెండు గ్రాములు, మాంసకృతులు ఒక గ్రాము, కొవ్వులు అసలు ఉండవు, పీచులు రెండు గ్రాములు, విటమిన్ సి ఎనిమిది గ్రాములు, ఫోలిక్ యాసిడ్ ఇరవై ఏడు మైక్రోగ్రాములు, biotin two point two micrograms. నేతి బీరకాయలు నెయ్యి జీరో గ్రామ్స్. పేరుకి నేతి బీరకాయ తప్ప నేతి బీరకాయలో నెయ్యి మాత్రం అస్సలు ఉండదు.
మరి నేతి బీరకాయని సాధారణంగా ఏ అనారోగ్య సమస్యలకు వాడుకుంటే బాగుంటుందంటారు?
నేతి బీరకాయ గింజల్లో లుఫాకులిన్ వన్ అండ్ టూ అనే కెమికల్ కాంపౌండ్స్ ఉంటాయి. ఇవేం చేస్తాయంటే మన శరీరంలో ఉండే బ్యాక్టీరియాల లోపల రైబోజోమ్స్ని నాశనం చేసేసి బ్యాక్టీరియాని చంపేస్తాయి అన్నమాట. అట్లాగే ఈ లుఫాకులిన్ వన్ అండ్ టూ అనే కెమికల్ కాంపౌండ్ క్యాన్సర్ సెల్స్లో కూడా వాటిలో కూడా రైబోసోమ్స్ని ఇట్లాంటి వాటిని నాశనం చేసేసి క్యాన్సర్ కణాలు విభజన చెందకుండా, డివిజన్ అవ్వకుండా, క్యాన్సర్ పెరగకుండా కంట్రోల్ చేయడానికి నేతి బీరకాయ ఉపయోగపడుతుంది అనేది బ్లడ్ క్యాన్సర్స్ వచ్చిన వారికి ఆ బ్లడ్ క్యాన్సర్ సెల్స్ ని తీసి నేతి బీరకాయ ఎక్స్ట్రాక్ట్ ని వేసి క్యాన్సర్ సెల్స్ డివిజన్ అవ్వకుండా క్యాన్సర్ సెల్స్ నశించబడుతున్నాయని బ్లడ్ క్యాన్సర్ సెల్స్ మీద పరిశోధన చేసి రెండు వేల ఏడో సంవత్సరంలో Chinese Academy of Sciences China వారు బ్లడ్ క్యాన్సర్ సెల్స్ మీద నేతి బీరకాయ ప్రయోగాన్ని చేశారు. అట్లాగే బ్యాక్టీరియా కూడా బాగా చచ్చిపోతున్నది అని ఇచ్చారు. ఇది మెయిన్ లాభం. రెండోది సౌందర్యానికి చాలా మంచిది. మైరిస్టిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ నేతి బీరకాయలో ఉంటుందండి.
ఓకే.
దీన్ని నేతి బీరకాయ నుంచి తీసి షాంపూల్లో అట్లాగే కాస్మోటిక్స్లు ఎక్కువగా చర్మానికి వాడే వాటిలో ఉపయోగిస్తారు. మరి అట్లాంటివి కొనుక్కునే బదులు నేతి బీరకాయ కొనుక్కుంటే మైరిస్టిన్ నీళ్ళు ఏం చేస్తుందంటే స్కిన్ని డీహైడ్రేట్ కాకుండా చేస్తుంది. స్కిన్ లోపల ఉండే ఆయిల్ని రెగ్యులేట్ చేస్తుంది, అతిగా రాకుండా ఎండిపోకుండా కరెక్ట్గా ఉండేటట్టు ఉంటుంది అనమాట. కొంతమందికి ఆయిల్ ఎక్కువ జిడ్డు కారుతుంటుంది, కొంతమందికి ఆయిల్ అసలు రాక డ్రై అయిపోతుంది. ఇది కరెక్ట్గా ఉండేటట్టు మైరిస్టిన్ స్కిన్ టోన్ని హెల్దీగా ఉండేటట్టు చేయడానికి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
ఇది రెండోది. ఇక మూడవ లాభం, లివర్కి ముచ్చటగా మూడు లాభాలు నేతి బీరకాయ స్పెషల్గా కలిగిస్తుంది. అందుకని బీరకాయ, నేతి బీరకాయలు నేచర్ క్యూర్లో బాగా ఉపయోగిస్తారు. ఇక నేతి బీరకాయలో పదకొండు మిల్లీగ్రాములు పాలిఫినాల్స్, సిక్స్ ఫైటో కాన్స్టిట్యూయెంట్స్ బాగా ఉన్నాయి. ఈ రెండు ఉండటం వల్ల లివర్కి మూడు రకాల ప్రయోజనాలు ఇవి కలిగిస్తున్నాయి. మొట్టమొదటిది ఏంటంటే మన బాడీలో ఉండే వ్యర్థాలన్నింటినీ డీటాక్సిఫికేషన్ చేసే లివర్కి కొన్ని ఎంజైమ్స్ కావాలి. ఆ ఎంజైమ్స్ ఏంటంటే సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్, కెటలేజ్, అలాగే గ్లూటాథియోన్. ఈ మూడిటి ప్రొడక్షన్ పెరిగేటట్టు ఈ మూడు ఉంటేనే డీటాక్సిఫికేషన్ బాగా జరుగుతుంది. వీటిని పెంచడానికి నేతి బీరకాయ ఉపయోగపడుతున్నది. ఇది మెయిన్ లాభం అని చెప్పొచ్చు. లివర్ సెల్స్లో కుఫర్ సెల్స్ అని ఉంటాయి. ఇవే మెయిన్గా డీటాక్సిఫికేషన్ బాగా చేసే సెల్స్. ఇవి క్లీన్ చేస్తాయి అన్ని ఎరువులు, పురుగు మందుల్ని, కెమికల్స్ అన్నింటినీ విడగొట్టి, ఆల్కహాల్ని అన్నింటిని విడగొట్టి నాశనం చేసేస్తాయి. ఆ కుఫర్ సెల్స్ని బాగా యాక్టివేట్ చేసి, అంటే వాటిని ఉత్సాహం వచ్చేట్టు చేసి ఇంకా స్పీడ్గా డీటాక్సిఫికేషన్ చేసేట్టు సపోర్ట్ చేస్తుంది. ఇక మూడవ లివర్కి లాభమ్మ, లివర్ సెల్స్ డ్యామేజ్ అయినప్పుడు ఆల్కహాల్ వల్ల కానీ, ఫ్యాటీ లివర్ అప్పుడు కానీ, ఇంకా కొన్ని డ్యామేజ్ చేసే ఫుడ్స్ తిన్నప్పుడు వల్ల లివర్ సెల్స్ చెడిపోతాయి. అప్పుడు లివర్ సెల్స్ రప్చర్ అయ్యి అదంతా బ్లడ్లోకి వస్తుంటుంది. ఎస్జిఓటి, ఎస్జిపిటి బ్లడ్ రిపోర్ట్ చేసినప్పుడు లివర్ ప్రొఫైల్లో కనపడతాయి. ఎవరికైతే ఎస్జిఓటి, ఎస్జిపిటి పెరిగిందో రోజుకి యాభై గ్రాముల నుంచి వంద గ్రాములు నేతి బీరకాయ కనుక సీజన్లో దొరికినప్పుడు తింటే ఎస్జిపిటి, ఎస్జిఓటి బాగా తగ్గుతున్నదని వీళ్ళు రుజువు చేశారనమాట. చివరిగా నేతి బీరకాయలో ఉండే ఇరవై ఐదు కెమికల్ కాంపౌండ్స్ పొట్టలో ఉండే యాసిడ్ని న్యూట్రలైజ్ చేసి యాసిడ్ వల్ల ఇరిటేషన్ని, గ్యాస్ట్రిక్ సమస్యలు రాకుండా రక్షించడానికి ఇవి బాగా ఉపయోగపడుతున్నది. అట్లాగే మ్యూకస్ పొరలు బాగా యాక్టివేట్ అయ్యి మ్యూకస్ సిక్రేషన్ కూడా జిగురు పెంచి ఎక్కువ మ్యూకస్ వచ్చేట్టు కూడా నేతి బీరకాయ చేస్తుంది. ఇందులో ఆల్కలినిటీ ఎక్కువ ఉండటం వల్ల సిక్రేషన్స్ బాగా ఉంటాయి.
ఓకే.
మ్యూకస్ థిక్గా ఉందనుకోండి, యాసిడ్ నుంచి, కెమికల్స్ నుంచి రక్షణ బాగా కలుగుతుంది అనమాట. అందుకని అల్సర్స్ వచ్చిన వారికి కూడా అల్సర్స్ భలే హీల్ అవుతుందని కూడా ఒక సైంటిఫిక్ పరిశోధన జరిగింది. ఒక నలభై మందికి అల్సర్స్తో బాధపడే వారికి ఈ నేతి బీరకాయలో ఉండే ఎక్స్ట్రాక్ట్ని తీసి అందించారనమాట. అది ఇచ్చేసరికి thirty days to thirty five డేస్లోనే ఎయిటీ పర్సెంట్ అల్సర్స్ హీల్ అయిపోయినాయి వీళ్ళకి న్యాచురల్గా. ఈ నేతి బీరకాయల లాభాలు ఇట్లా ఉంటాయని పరిశోధన ద్వారా నిరూపించిన వారు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో School of Pharmacy and Technology Management, Mumbai, India. ప్రత్యేకంగా ఈ నలభై మంది మీద అల్సర్స్ తగ్గిస్తున్నది, గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ తగ్గిస్తున్నదని మరియు క్యాన్సర్ కానీ ఇప్పుడు చెప్పిన ఫలితాలను ఉంటున్నాయని వీళ్ళు రుజువు చేశారనమాట. కాబట్టి కడుపులో మంటలు, ప్రేగుపోతలు, అల్సర్లు ఇట్లా ఉన్నవారికి నేతి బీరకాయ దొరికినప్పుడల్లా వండుకు తినటం ఎంతో మంచిది.
ముఖ్యం.
అందుకని సీజనల్గా దొరికే నేతి బీరకాయని మనం బాగా వాడుకోవటం ఎంతో మంచిది అనిపిస్తుంది.
చూసారుగా, ప్రకృతిలో లభించే ప్రతిదీ ఎన్నో పోషక విలువలతో కలిగి ఉంటుంటుంది. మరి అలాంటి ప్రకృతిలో లభించే ఈ నేతి బీరకాయకు కూడా ఎన్నో పోషక విలువలు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా నేతి బీరకాయలు దొరికినప్పుడు లేదంటే విత్తనాలు తెచ్చుకుని ఇంట్లోనే లేదంటే టెర్రస్ పైన ఈ పాదు పాకించుకుని నేతి బీరకాయలు ఆహారంగా తీసుకోవడానికి ప్రయత్నించండి.